ఎట్లా తిరుగుతారో చూస్తాం. ఇప్పుడు నాలుగు కార్లు పెట్టుకుంటున్నారు ఎస్కార్ట్, రేపటికి పది కార్లు పెట్టుకున్న గ్రామాలలో తిరగని జాగ్రత్త. ఎప్పుడైతే రైతు నాయకులని మా కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ ఇతర పార్టీ నాయకులను మీరు రౌడీలుగా చిత్రీకరించి ఇలా భూములే లేవని చెప్పడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇవాళ వారికి పూర్తి సంఘీభావంతో పాటు వాళ్ళ ధైర్యం చెప్తున్నాం. మీరు ధైర్య అధైర్యపడకండి, మేము ఉన్నాం మీ అమ్మడి. ఆరు నెలలు ఆగండి, మన ప్రభుత్వం వస్తుంది. ఈ ధరణి ధరణి లాంటి ఈ బోగస్ కంపెనీలను ఎత్తేసి వాళ్ళ అనుకూలమైన ధరణి కంపెనీ వాళ్ళ అనుకూలమైన ఇచ్చి దాని మీద వేల కోట్ల స్కాములు చేసుకుంటూ చేసే పత పతంగాలు కానివ్వండి, అసైన్ ల్యాండ్స్ ఎనభైలో ఇందిరాగాంధీ ఉన్నప్పుడు ఇచ్చిన అసైన్ ల్యాండ్స్ గుంజుకొని వాళ్ళకి రెండు వందల గజాల ప్లాట్ ఇచ్చి మిగిలిన యాక్షన్ పెట్టి మన ఒక తొర్రూరు విలేజ్ లో ఎనిమిది వందల ఎనభై నాలుగు ఎకరాలు ఎస్సీలకు ఒక్కొక్కరికి ఒకటి ఎకరం లెక్క ఇందిరాగాంధీ హయాంలో అప్పుడు హోమ్ మినిస్టర్ గా ఉన్న ప్రభాకర్ రెడ్డి గారు ఇస్తే ఆ ప్రాంత ఎమ్మెల్యేగా దాన్ని యాక్షన్ పెట్టి పన్నెండు వందల కోట్లు వచ్చినాయి. ఆ ఎస్సీలకి ఏంది రెండు వందల గజాల ప్లాట్ ఇస్తారంట, ఇంకా ఇయ్యలే. ఎవడన్నా నలభై ఏళ్ల కింద ఇచ్చింది అది నా ల్యాండ్ అంటే అంటే ఒక దళితుడు పన్నెండు కోట్ల ఆస్తిపరుడు అయితే ఓర్వలేకపోతుంది కేసీఆర్.
ఇటువంటి బాధలు
ఒకప్పుడు దళితుని ముఖ్యమంత్రి చేస్తాను ఆయన పన్నెండు కోట్ల ఆస్తి మేము ఇచ్చినాం నలభై ఏళ్ల కింద మా ప్రభుత్వం, మా ఇందిరమ్మ ఇందిరమ్మ కాలంలో ఇందిరమ్మ ఇచ్చింది, తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వాలు ఇచ్చినాయి. ఆ భూములను గుంజుకొని యాక్షన్ చేసుకుని ఇవాళ నువ్వు ఇవాళ బిజినెస్ చేస్తున్నావు. ఇవాళ ఓఆర్ఆర్ గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఏడు వేలకు ఆరు వేల ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టి, నేను కూడా IT minister గా ఉన్నా, ఆరు వేల ఐదు వందల కోటి ఔటర్ రింగ్ రోడ్డు ఇవాళ మేము నిర్మించి ఎయిర్పోర్ట్ హుటాహుటి రెండేళ్ల కంప్లీట్ చేస్తే దాన్ని ముప్పై ఏళ్లకు ఏడు వేలకే అమ్మేసిండు. దాని మీద మేము మాట్లాడితే మా పీసీసీ ప్రెసిడెంట్ మాట్లాడితే రేవంత్ రెడ్డికి నోటీస్ ఇచ్చింది. బరాబర్ నేను కూడా చెప్తున్నా, అదొక లక్ష కోట్ల స్కామ్ జరిగింది ఓఆర్ఆర్ లో. ఈ త్రిపుర త్రిపుర అనే పేరు మీద భూములు చుట్టుపక్కల మీ బినామీలు, మీ టీఆర్ఎస్ నాయకులు, బీఆర్ఎస్ నాయకులు త్రిబుల్ వన్ జీవో కింద వేల కోట్లు, లక్షల కోట్లు, అసలు ప్రపంచంలో ఇంత అవినీతి ఎక్కడుందా అర్థమవుతుంది.
అనిల్ నాకు కొంచెం
ప్రపంచం, దేశం కాదు. దాన్ని చేయాలి. అది ఎదురించినందుకు సంఖ్యలు వేసినావు కదా, ఈ సంఖ్యలు వేసిన రైతులకు సంఖ్యలు వేసిన పాపం ఊరి ఊరికే పోదు కేసీఆర్. దేవుడు అనేవాడు ఉన్నాడు. మా ప్రాంతంలో లక్ష్మీనరసింహస్వామి దేవుడు ఉన్నాడు. రైతులు చూస్తున్నారు. మేము మాకు రైతుల మీద నమ్మకం ఉంది, ప్రజల మీద నమ్మకం ఉన్నది, దేవుని మీద నమ్మకం ఉంది. తప్పకుండా నీకు బుద్ధి చెప్తాడు. ఇలాంటి చర్యలు మానుకోవాలి. మా రైతులకు సంఖ్యలు కాదు కదా, ఇక ముందు మాకు రైతుల మీద కేసులు పెడితే మేము కూడా ముందుకెళ్తాం. అవసరం ఉంటే ఎంపీగా నా మీద నన్ను కూడా సంఖ్యలేసి లోపడేయండి, మా నాయకులను లోపడేయండి, మేము మాత్రం భయపడేది లేదు. ఇప్పటికైనా ఈ ప్రాంతంలో పర్యటించి నేను కేంద్ర మంత్రి గారితో మాట్లాడినా, పార్లమెంట్ లో రేజ్ చేసిన, ఆయన ఒకటే చెప్పాడు, భూసేకరణకు మాకు సంబంధం లేదు, మొత్తం రాష్ట్ర ప్రభుత్వమే, మేమేమైనా సగం డబ్బులు అందులో పదివేలు ఖర్చు అయిన ఉదాహరణకు ఐదు వేల కోట్లు మేము ఇస్తాం, ఖర్చు మాత్రం కన్స్ట్రక్షన్కి అయ్యే పదిహేను వేల కోట్ల ఖర్చు అయినా రోడ్డు కన్స్ట్రక్షన్ ఖర్చు మేము పెట్టుకుంటామని చెప్పి పార్లమెంట్ లో నా క్వశ్చన్ నాలుగు సార్లు వేసిన, రాయగిరి పేరు కూడా నాలుగు సార్లు చెప్పిన పార్లమెంట్ లో. ఇక ఓవరాల్ గా ఆయన మినిస్టర్ అఫీషియల్ మీటింగ్ లో ఇరవై సార్లు కలిసిన. ఆయన ఎప్పుడు అదే అంటాడు, మాకు సంబంధం లేదు, వాళ్ళు చేస్తున్నారు, నువ్వు రాష్ట్ర ప్రభుత్వాన్ని అడగాలి. రాష్ట్ర ప్రభుత్వం ఉన్న అడగాల, ఇక్కడ మినిస్టర్కి ఏమైనా అధికారం ఉందా? ఎమ్మెల్యేకి ఏమో రియల్ ఎస్టేట్ చేస్తానికి టైం లేదు. రాయగిరిలో రెండు వందల డెబ్బై ఎనిమిది ఎకరాలు ఆయన ఒక్కరికే భూమి ఉందంట. ఇక మా వాళ్ళకి ఒకరికి ఒక ఎస్సీలకు బీసీలకు ఉన్న రెండు గంటలు రెండు ఎకరాలు మూడు ఎకరాలు రోడ్లో పోతాయి, వాళ్ళ భూములు అట్లే ఉంటాయి. ఆ గుట్టలలో రోడ్లు వేసి అవి అమ్ముకుంటారు వాళ్ళు. కొంగపల్లి అక్కడ తీద్దామంటారు, అక్కడ ఎమ్మెల్యే ఆవ ఆవక బాధ, ఆవ ఐదు ఆరు వందల ఎకరాలు పోతుంది. ఈ విధంగా ఒక రాయగిరి మీదనే పిచ్చిపడ్డారు. రాయగిరిని మా దురదృష్టం ఏంటంటే గతంలో ఆ నాలుగైదేళ్ల కింద ఇక్కడ సిలిండర్ పోయి ఒకటే కుటుంబంలో నలుగురు చనిపోయింది. మొన్న నలుగురు కూలీలు, ఆర్టీసీ కూలీలు ఆర్టీసీ బస్సు కింద పడి.